హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకిప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి మహిళకి కూడా ఒక్క సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదండి. అయితే ఈ ఉచిత సిలిండర్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఈ రోజునే వచ్చిందండి. ఈ అప్డేటు సో నాకైతే బ్యాడ్ న్యూస్ అనే అనిపిస్తుంది. మీకు గుడ్ న్యూస్గా అనిపిస్తుందో బ్యాడ్ న్యూస్గా అనిపిస్తుందో మీరే తెలుసుకోండి. ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. అలాగే ఈ మూడు సిలిండర్లు అయితే మనకు త్వరలోనే ఇస్తారండి. అయితే ఈ ఏ తేదీ నుంచి ఇస్తారు, మీరు ఈ మూడు ఉచిత సిలిండర్ల గురించి మనకు త్వరలోనే అమలు చేస్తున్నారండి. అయితే ఈ మూడు సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటి? సో నిజంగా ఈ రోజు వచ్చిన అప్డేట్ అయితే నిజంగా బ్యాడ్ న్యూస్ అండి ఇది. సో నాకైతే అలా అనిపించింది, మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ ఓం శక్తి జ్యోతిషాలయము గురూజీ గారు రాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణము, పెళ్లి జరగకపోవడం, సంతానం కలగకపోవడం, ఇట్లాంటి కుటుంబ సమస్యలు, సకల సమస్యలను గురూజీ గారు అయితే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో కూడా మాట్లాడొచ్చు. గురూజీ గారి నంబర్ వచ్చేసి nine double five triple zero nine five six zero. ఈ నంబర్కి కనుక కాల్ చేస్తే డైరెక్ట్గా మీరు గురూజీ గారితో మాట్లాడొచ్చు, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. మేనిఫెస్టోలో భాగంగా అలాగే సూపర్ సిక్స్లో మనకు మేనిఫెస్టోలో వచ్చేసి ప్రతి మహిళకి కూడా ఉచితంగా మూడు సిలిండర్లు అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఆ సిలిండర్ల గురించి మనకైతే ఇప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ సిలిండర్లు వచ్చేసి కేవలం మహిళలకు మాత్రమేనండి, మగవారికి అయితే ఇవ్వరు, కేవలం మహిళలకే. ఒకవేళ ఒక ఇంట్లో కేవలం ఒక మగవారు మాత్రమే ఉండి ఆడవారు లేకపోయినా సరే ఈ పథకం అనేది కేవలం మహిళలకే ఇస్తారండి. ఒక్క మగవారే ఉన్నా కూడా వాళ్ళ వైఫ్ లేకపోయినా సరే కేవలం మహిళలకే ఇస్తారండి. అట్లాంటి వాళ్ళకు కూడా ఉచితంగా సిలిండర్లు అయితే ఇవ్వరండి. వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. మనకు మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకి కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్న మహిళలకేనండి, గ్యాస్ కనెక్షన్ లేకుండా ఉన్న మహిళలకు కాదు. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళకి కూడా మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే ఇందులో మనకు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికంటే ముందు మనం ముఖ్య విషయం అయితే తెలుసుకుందామండి. మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తాను. దానికంటే ముందు ఏంటంటే ఉచితంగా ఎవరైతే ఉచిత గ్యాస్ కనెక్షన్ స్టవ్ అంటే ఉజ్వల యోజన పథకం ద్వారా ఎవరైతే ఉచిత గ్యాస్ కనెక్షన్ స్టవ్ తీసుకున్నారో వారందరికీ కూడా ఇంకా మీదట మనకు మామూలుగా మూడు సిలిండర్లు అయితే వస్తాయి. అవి కాకుండా మీరు ప్రతి నెల సిలిండర్ తీసుకుంటారు కదండి, నెలకు ఒకసారైనా రెండు నెలలకు ఒకసారైనా, ఆ సిలిండర్ అనేది మనకిప్పుడు ఎనిమిది వందల చిల్లర అయితే ఉంది. సిలిండర్ రేట్ అనేది ఒక్కోసారి తొమ్మిది వందలు అవుతుంది, ఒకసారి వెయ్యి రూపాయలు కూడా అవుతుంది. కానీ ఈ సిలిండర్ అనేది ఉజ్వల యోజన పథకం ద్వారా ఎవరైతే ఉచితంగా గ్యాస్ కనెక్షన్ పొందారో వారికి అందరికీ కూడా కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే గ్యాస్ కనెక్షన్ అనేది ఇంకైతే ఇస్తారండి. దానికి సంబంధించి ఇచ్చేటప్పుడు మీ సో వారందరికీ కూడా ఉచితంగా సో వారందరికీ కూడా కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే గ్యాస్ కనెక్షన్ అనేది వస్తుందండి. మామూలుగా డబ్బులు పెట్టి ఎవరైతే కొనుక్కో ఉంటారో వారందరికీ కూడా మనకు మినిమం రేట్ ఎంత ఉందో అదే రేటుకి గ్యాస్ అనేది ఇస్తారు. అయితే ఈరోజు మనకు వచ్చిన అప్డేట్ ఏంటి అంటే మనకు ప్రతి మహిళకి కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఇస్తామని చెప్పారు కదండి. కానీ దీని గురించి నియామకాలు అయితే జారీ చేశారండి. ఆ నియామకాల్లో భాగంగా ఏంటంటే ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు. ఒక్క గ్యాస్ సిలిండర్ ఉన్న వాళ్ళకే ఇస్తానండి. సో మీ రేషన్ కార్డు మీద కాదండి, రేషన్ కార్డు మీద ఎన్నైనా ఉండొచ్చు, అది నో ప్రాబ్లం. ఒక్క మహిళ మీద ఒక గ్యాస్ సిలిండర్లే ఉండాలండి, వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. ఒక్క మహిళ మీద రెండు కనుక ఉన్నట్లయితే వారికైతే ఇవ్వరు. ఇదైతే నిజంగా నేనైతే బ్యాడ్ న్యూసే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ప్రపంచం అంతా కూడా సిలిండర్ లేనోళ్ళు అంటూ ఎవరూ లేరు. అందులో రెండు సిలిండర్లు లేనోళ్ళు ఎవరూ లేరండి. ఒకటి హస్బెండ్ మీద ఒకటి వైఫ్ మీద ఉంటే నో ప్రాబ్లం అండి. కానీ రెండు కలిపి రెండు కలిపి ఒకే ఒక మహిళ మీద కనుక ఉంటే వాళ్ళకి ఉచిత సిలిండర్లకైతే అర్హులైతే కాదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకైతే నియామకాలు అయితే జారీ చేసిందండి. ఎవరికైతే రెండు సిలిండర్లు ఉన్నాయో వారందరికీ కూడా ఉచిత సిలిండర్లు అయితే రావు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. కేవలం ఒక మహిళ మీద ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటేనే వస్తుందండి. రెండు గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకందరికీ కూడా అసలు రావండి. సో ఇది నేను చెప్పింది నిజమేనండి. సో దీనికి సంబంధించి నియామకాలు అయితే జారీ చేశారనమాట. అందుకని చెప్పి కేవలం ఒక గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికే వస్తుంది. ఇవి వచ్చేసి మీకు ఇంటి వద్దకే వచ్చి అప్లై చేసుకుంటారండి. ఇంటి వద్దకే వచ్చి మీకైతే అప్లై చేస్తారు. మీకు గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి అందరికీ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క గ్యాస్ కనెక్షన్ బుక్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళు వచ్చి అయితే అప్లై చేస్తారు. ఒకవేళ వీళ్ళు రాకపోయినా మీకు సచివాలయం వాళ్ళు వచ్చి అయితే అప్లై చేస్తారు. లేదు అనుకుంటే మీ అందరికీ కూడా తెలియచేస్తారండి, సచివాలయానికి వచ్చి అప్లై చేసుకోమని చెప్పేసి. దీన్ని అప్లై చేసుకుంటే సంవత్సరానికి మూడు సార్లు అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారండి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేటివి ఒకేసారి మనకైతే కావాలంటే ఇవ్వరండి. సంవత్సరంలో మూడు సార్లు మాత్రమే ఇస్తారు. అది కూడా నాలుగు నెలలకి ఒక్కసారి ఇస్తారనమాట. అంటే సంవత్సరానికి ఒకేసారి ఇవ్వరు, సంవత్సరానికి మూడు సార్లు, నాలుగు నెలలకి ఒక్కసారి మనమైతే డబ్బులు పెట్టి ఈ గ్యాస్ అనేది కొనుక్కోవాలండి. మనకు ప్రజెంట్ ఎంత కాస్ట్ ఉందో అదే కాస్ట్ పెట్టి మీరు గ్యాస్ కనెక్షన్ గ్యా అదే కాస్ట్ పెట్టి మీరు గ్యాస్ సిలిండర్ అనేది తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎంతైతే డబ్బులు అనేది పే చేశారో అదే డబ్బులు మీ బ్యాంకు ఖాతాలోకి అయితే పడిపోతుందండి. బ్యాంకు బుక్ అనేది, బ్యాంక్ అకౌంట్ అనేది ఎవరికైనా లేకపోతే దాన్ని కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే మనం అప్లై చేసుకునేటప్పుడు బ్యాంకు బుక్ అనేది, బ్యాంకు నంబర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి, అకౌంట్ నంబరు. ఆ అకౌంట్ నంబర్ ఇస్తేనే మనకు ఆ డబ్బులు అనేటివి అకౌంట్లో అయితే పడతాయి. సో ఈ పథకం వచ్చేసి మనకు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ పథకం అనేది అమలు చేస్తారండి. దీంతో పాటుగా దీంతో పాటుగా మహిళలకి ఉచిత బస్ కూడా ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తారు. అలాగే మహిళలకు ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పారు కదండి. సో అవి కూడా ఆగస్టు పదిహేను నుంచి అయితే ఇస్తారు. వీటన్నిటికీ సంబంధించి మీ దగ్గర Aadhaar card, ration card, income, caste, bank book, so అలాగే వీటితో పాటు పాస్ ఫోటోలు కూడా మీరైతే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మీకు ఈ లోపల దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి వాళ్ళైనా పిలవచ్చు, లేకుంటే ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళే అప్లై కూడా చేయొచ్చు అన్నమాట. అప్పుడు వాళ్ళైతే అప్లై చేస్తారు. ఇవన్నీ మన దగ్గర ఉంటే ఎలాంటి టెన్షన్ పడకుండా ఈజీగా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. నేను ఈ రోజు వచ్చిన అప్డేట్ అయితే చెప్పాను కదా, మీకు ఇది ఓకే అనిపించిందో, బాగుందో, నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.